Hi friends hello అందరికీ నమస్తే ఫ్రెండ్స్ ఈరోజు బంపర్ ఆఫర్ తోటి నాలుగు కార్లు అమ్మకానికి ఉన్నాయి మీ ముందుకు తీసుకొని వస్తున్నాను ముందుగా మహీంద్రా XUV five hundred W eight top end diesel vehicle friends model రెండు వేల పదమూడు invoice owner complete showroom track vehicle cruise control కూడా ఉంది ఇన్సూరెన్స్ అప్ టు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది friends six air bags vehicle front tyres eighty percent back side tyres ninety percent chilled AC automatically control climate control ఉంది AC front and front middle variants కూడా ఉన్నాయి ఫ్రంట్ మిడిల్ రేర్ వేరియంట్స్ కూడా ఉన్నాయి adjustable steering available remote control central locking average mileage పదిహేడు వస్తుంది ఫ్రెండ్స్ అలాయ్ వీల్స్ ఫ్రెండ్స్ నాలుగు వచ్చేసి వెరీ గుడ్ ఇంటీరియర్ ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంది బండి ఫ్రెండ్స్ వెహికల్ లొకేషన్ వచ్చేసి శ్రీశైలం పక్కనే సున్నిపెంట మన కర్నూలు జిల్లాలో ఉంది ఫ్రెండ్స్ సున్నిపెంటలో ఉంది friends final rate offer price ఎగ్జాక్ట్గా మనకు ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్కి ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు ఫ్రెండ్స్ ఓనరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి హుండై శాంట్రో రెండు వేల పది మోడల్ ఫ్రెండ్స్ సెకండ్ ఓనరు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు బండి రెన్యువల్ అయింది ఫ్రెండ్స్ ఇంజన్ కండిషన్ అవుట్లుక్ కానీ సూపర్గా ఉంది వెహికల్ వచ్చేసి కర్నూలులో ఉంది ఫ్రెండ్స్ లొకేషను వెహికల్ వచ్చేసి మనకు ఫైనల్ ప్రైజ్ ఓనర్ గారు ఫైనల్ టు ఫైనల్ ఒక లక్ష నలభై వేల రూపాయలకు ఒక లక్ష నలభై వేల రూపాయలకు ఉంది ఫ్రెండ్స్ వదులుకోవద్దండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది ఇది వచ్చేసి Innova friends Innova Innova diesel vehicle friends model వచ్చేసి రెండు వేల పది ఫ్రెండ్స్ ఇన్సూరెన్స్ లేదు front tyres seventy percent back side tyres వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి చిల్డ్ ఏసీ చాలా మంచి కండిషన్ ఫ్రెండ్స్ యావరేజ్ మైలేజ్ వచ్చేసి సెవెంటీన్ వస్తుంది friends very good interiors new seat covers super అంటే సూపర్గా ఉంది చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్ ఓనర్ వచ్చేసి final to final price friends oh owner గారు చెప్తున్నారు లాస్ట్ అండ్ ఫైనల్ ప్రైస్ మూడు లక్షల తొంభై వేల రూపాయలకి ఇచ్చేస్తామంటున్నారు ఫ్రెండ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కార్ లొకేషన్ వచ్చేసి సున్నిపెంట ఫ్రెండ్స్ ఈ కార్ వచ్చేసి Nissan Micra DCI XV BS four model వచ్చేసి రెండు వేల పదకొండు ఫ్రెండ్స్ ఇంటీరియర్ కానీ అంత కానీ సూపర్ అంటే సూపర్ ఉంది డీజిల్ బండి కార్ లొకేషన్ వచ్చేసి ఆదోన్లో ఉంది ఫ్రెండ్స్ రెండు వేల ఇరవై ఇరవై ఆరు వరకు రెన్యువల్ ఉంది ఇన్సూరెన్స్ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది ఫ్రెండ్స్ సూపర్ అంటే సూపర్ ఉంది friends last and final price లక్ష అరవై.